దేవునికి స్తోత్రములు కలుగును గాక. చూచుచున్న మీకు క్రీస్తు యేసునందు కృపాక్షేమములు అనుగ్రహించబడును గాక. ప్రియ దేవుని పిల్లలారా, జనవరి పదిహేను, పదహారు, పదిహేడు తారీఖుల్లో Siluvamission ప్రధాన కేంద్రమైన Addada స్వస్థతశాలనందు సిలువ పండుగలు జరుగుతున్నవి రమ్మని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. జనవరి పదిహేనవ తారీఖు అనగా బుధవారం నాడు బలిపీఠము దగ్గర నేనును నా ఇంటి వారును వచ్చిన జనసమూహము మోకాళ్ళుని ప్రార్థన చేసి అక్కడ నుండి తెల్లని పావురాలను తీసుకుని వచ్చి కోనేరులో నుండి బయలుదేరి సిలువమెట్లు వెక్కి ప్రార్థన చేసి ప్రభువుని వేడుకొని ప్రార్థనాపూర్వకంగా ఆ పావురములను విడిచి సిలువ పండుగలు ప్రారంభించడం జరుగుతుంది. ఎలాగూ మొదటి రోజు ప్రారంభించబడి రెండవ రోజైనటువంటి పదహారవ తేదీ గురువారం నాడు ప్రార్థించి ఆశీర్వదించిన అంజూర ఫలాలు వచ్చిన జనసమూహం అంతటికీ ఉచితముగానే ఇవ్వటం జరుగుద్ది. అనేక మంది రోగులు బాగుపడడానికి, సంతానం లేని వారు బిడ్డలను పొందడానికి ఈ ఫలములను భుజించిన తరువాత ప్రార్థనాపూర్వకంగా కోనేరులో దిగుతారు. మోకాళ్ల మీద సిలువ మెట్లు వెక్కి ప్రార్థన చేసుకుంటారు. ప్రభువులో బలపరచబడతారు. కన్నీటి ప్రార్థనలతో దేవుని వేడుకుంటారు. ఇక మూడవ రోజైనటువంటి పదిహేడవ తేదీ ప్రార్థించి ఆశీర్వదించిన తైలములతో అభిషేకించిన విలువైనటువంటి యేసునామములో ఆ సిలువలను తీసుకుని వెళ్తారు. వాళ్ళు మేలు జరగాలనుకున్న ప్రతి వాళ్ళు వాళ్ళ ఇంటిలో పెట్టుకుంటారు. ఇక పదిహేడవ తేదీ సాయంత్రం ఏడు గంటలకి ప్రార్థనాపూర్వకంగా బలిపీఠం దగ్గర నుండి బయలుదేరి కోనేరులో నుండి వెళ్ళి సిలువ మెట్లు ఎక్కి ముఖ్యమైన ఒక ఏడు కోరికలు, ప్రభువా నా జీవితం ముందు నెరవేర్చవా అని రోగులైన వారే కానీ, సొంత ఇల్లు లేని వారు కానీ, ఉద్యోగం లేని వారు కానీ, వివాహం కాని వారు కానీ, వింటున్నారా, వ్యాపారాలలో, మోటార్ ఫీల్డ్లలో, రకరకాల రూపాలలో, చెరువులలో నష్టపోయిన బిడ్డలు మమ్మల్ని ఆశీర్వదించు ప్రభువా అని ప్రార్థన చేసుకుంటారు. క్యాండిల్ వెలిగించి ఆ వెలుతురులో ప్రభువుని వేడుకుంటారు. అలా వేడుకొని అనేక మంది దీవించబడ్డారు. నా ప్రియ దేవుని పిల్లలారా, మీరు కూడా రండి. ఎలా రావాలో చెప్తాను వినండి. కృష్ణా జిల్లా గుడివాడ పట్టణానికి రండి. గుడివాడ పట్టణానికి రాష్ట్రం నుండి ఇతర రాష్ట్రాల నుండి బస్సులు, రైళ్లు విస్తారంగా ఉంటాయి. మీరు గుడివాడలో దిగి Addada ప్రార్థనకు వెళ్ళాలంటే చాలు, ఆటో వాళ్ళు పదహైదు నిమిషాలు తీసుకొచ్చేస్తారు. ఇక్కడ గమనించాలి, ఈ సిలువ పండుగల్లో ఉదయ సాయంకాలపు వేళలో బహుబలమైన శక్తివంతమైన వాక్యం అందుద్ది మీకు. వింటున్నారా? భోజనానికి వసతులకు ఏ లోటు ఉండదు, సమృద్ధి ఉంటుంది. రండి, జీవితంలో ఖచ్చితంగా దీవించబడతారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మీ జీవితానికి ఆశీర్వాద సంవత్సరంగా తీసుకోండి. God bless you, God bless you all. ఎవరైతే దేవుని ప్రేమిస్తారో వారి కోసం ప్రభు యొక్క వాక్యం ఏం చెప్తుందని అంటే, రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వాక్యంలో నేను చదువుతున్నాను, మీరు వినండి. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై అని వ్రాయబడింది. మేలు కలగడానికి అంటే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం దేవుని వాక్యాన్ని వింటున్న మీకు నా దేవుడు చాలా మేలులు సిద్ధం చేసి ఉంచాడు. అయితే అవి మీ కంటికి కనబడలా. రోజులు మారుతున్న కొద్దీ, నెలలు జరుగుతున్న కొద్దీ ఆ ఆశీర్వాదాలన్నీ మీ ఇంటికి వచ్చేస్తాయి. ఆమేన్. నువ్వేం కోరుకుంటున్నావో, నీవేది ఆశిస్తున్నావో, నీవేది పొందాలని చూస్తున్నావో, గత సంవత్సరంలో కొన్ని మేలులు పొందావు, ఇంకా కొన్ని మేలులు పొందలేదు. ఆ మిగిలిపోయిన మేలులను పొందాలని క్రొత్త ఆలోచనలతో, క్రొత్త ఆశలతో నీవున్నావు. అయితే మిగిలిన మేలులను దేవుడు నీకు ఇస్తాడు. ఇంకా క్రొత్త ఆశీర్వాదాలు కూడా దేవుడు ఈ సంవత్సరం నీకు ఇస్తాడు. ఎప్పుడు అనంటే నీవు ఆయనను హత్తుకొనినప్పుడు. జాగ్రత్తగా వినాలి. హత్తుకోవడం అంటే, హత్తుకోవడం అనేది జరిగితే ఒకరి నుంచి ఒకరికి శక్తి ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది. గుర్తుపెట్టుకోండి. ఎలీషా ఒక బిడ్డను హత్తుకున్నాడు. ఆ ఎలీషాలో ఉన్న శక్తి చనిపోయిన బిడ్డను బ్రతికించింది. పౌలు భక్తుడు చనిపోయిన వ్యక్తిని హత్తుకున్నాడు. పౌలు భక్తునిలో ఉన్న జీవము చనిపోయిన వారిలోనికి వెళ్ళగానే ఆ బిడ్డ బ్రతికాడు. అంటే హత్తుకునేసరికి వచ్చే శక్తి వేరు. అంటే ఒక భక్తుని, ఒక మనుషుని హత్తుకుంటేనే ఇంత ప్రభావం ఉన్నట్లయితే, ఇప్పుడు సాక్షాత్తు జీవము కలిగిన దేవునినే నీవు హత్తుకుంటే ఇక నీ జీవితం ఎట్లా ఉంటుందో చూడు. ఇక మరి ఈ సంవత్సరము నీ జీవితం అంతా అనేకమైన ఆశీర్వాదాలతో నింపబడుద్ది. ఈ సంవత్సరం నీ కుటుంబం అనేక మేలులతో తృప్తి చెందుద్ది. ఈ సంవత్సరం నీ ప్రయత్నాలు అనేకము సక్సెస్ అవుతాయి. ఈ సంవత్సరం నీ ఆలోచనలు అనేకము సఫలమవుతాయి. ఈ సంవత్సరం నీవు చేసే ప్రతి కార్యాన్ని దేవుడు విజయవంతంగా నిర్వహిస్తాడు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
కర్నూలులో జనవరి తొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
రేపల్లెలో జనవరి పదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, చేపల మార్కెట్ దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా. ఖమ్మంలో జనవరి పదమూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం. గుంటూరులో జనవరి పంతొమ్మిదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur. ఒంగోలులో జనవరి ఇరవైవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు.
వినుకొండలో జనవరి ఇరవై ఒకటవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
నెల్లూరులో జనవరి ఇరవై ఒకటవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
హైదరాబాద్లో జనవరి ఇరవై ఒకటవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. డోన్లో జనవరి ఇరవై రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
నంద్యాలలో జనవరి ఇరవై రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. పెద్ద డోర్నాలలో జనవరి ఇరవై మూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
మాచెర్లలో జనవరి ఇరవై ఐదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల. ఏలూరులో జనవరి ఇరవై ఆరవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha conventions, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
తాడేపల్లిగూడెంలో జనవరి ఇరవై ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. అనంతపురంలో జనవరి ఇరవై ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, old town, Anantapuram. విశాఖపట్నంలో జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
గుంతకల్లులో జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం కమ్మ సేవా సంఘం, పరిటాల శ్రీరాములు కళ్యాణ మండపం, హనుమేష్ నగర్, గుంతకల్లు. ఆదోనిలో జనవరి ముప్పైవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
పాలకొల్లులో జనవరి ముప్పైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు.
కోడుమూరు నుంచి వచ్చాను. సంతానం లేక ఏడు సంవత్సరాలు అయింది. ఏడు నెలలు ఇక్కడ తిరిగి ప్రార్థన చేయించుకుంటే సంతానం కలుగుతుందని నమ్మకంతోనే తీర్మానించుకొని ఇక్కడికి వచ్చాను. వచ్చిన మొదటి నెలనే నాకు గర్భఫలం దేవుడిచ్చాడు. అయితే మూడో నెల కడుపుతో ఉన్నప్పుడు నీరు ఎక్కువయ్యి పిండంకి ఇబ్బంది అవుతుంది అని హాస్పిటల్కి వెళ్తే లివర్ చెడిపోయినట్టుంది అని టెస్ట్ రాశారు. నేను హాస్పిటల్కి వెళ్ళకుండా ఇక్కడికి ప్రార్థనకు వచ్చాను. అయితే అన్నయ్యకి చెప్పి ప్రార్థన చేయించుకుందామని ఆశతోనే ఇక్కడికి వచ్చాను. జనం ఎక్కువగా ఉండేసరికి నా సమస్య ఏం చెప్పలేదు. అయినా అన్నయ్య నా దగ్గరకు వచ్చి ధైర్యంగా ఉండు, ఏం కాదు భయపడొద్దురా అని చెప్పి ప్రార్థన చేశారు. మళ్ళీ హాస్పిటల్కి వెళ్తే నీరు ఎక్కువగా ఉంది, పిండంకి ఇబ్బంది ఉంది, తీసేయాలని అన్నారు. లివర్ టెస్ట్ చేయించుకున్నాను. నాలుగు నెలల కడుపుతో ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చిన డాడీతో చెప్పి ప్రార్థన చేయించుకున్నాను. ఏం కాదు, దేవుడు నీకు నీ బిడ్డకు తోడుగా ఉంటాడని చెప్పారు. లివర్ టెస్ట్ అన్నీ చేయించుకున్న తర్వాత ప్రతి ఒక్క రిపోర్టు నార్మల్గా వచ్చింది. పిండం తీసేయాల్సిన అవసరం లేదు అని చెప్పారు. ఐదో నెల స్కానింగ్ తీయించుకున్నాను. ఉమ్మనీరు ఎక్కువగా ఉంది, షుగర్ టెస్ట్ చేయాలని చెప్తే షుగర్ టెస్ట్ కూడా చేయించుకున్నాను. షుగర్ టెస్ట్ కూడా నార్మల్ వచ్చింది. ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నాను, ఏ సమస్య లేదు.